ఓం శ్రీ విష్ణుదేవాయ నమః. ఈరోజు పద్మపురాణములోని శ్రీరామావతారంలోని మూడవ భాగం గురించి తెలుసుకుందాము. నిన్నటి వీడియోలో రాముడు అయోధ్య నగరానికి వచ్చిన విషయం తెలుసుకున్నాము. ఈరోజు పుష్పక విమానం నుండి సీతారాములు దిగగానే వారిని పల్లకి మీద నగరానికి తీసుకువచ్చారు. వారి వెంబడి అయోధ్యవాసులు రాముడికి దండాలు పెట్టారు. రాముడు చెయ్యెత్తి వారికి అభినందనలు తెలిపాడు. రాముడు ముందుగా కైకేయిని కలిశాడు. రాముడు వనవాసం వెళ్ళటానికి కైకేయియే కారణము. ఆమె దురాశ వలన రాముడు వనవాసం వెళ్ళాడు. భర్త దశరథుడు చనిపోయాడు. కొడుకు భరతుడు ఆమెను తిట్టి దూరంగా వెళ్ళాడు. కైకేయి తన తప్పు తెలుసుకుంది. కానీ జరగవలసిన నష్టమంతా జరిగిపోయింది. అందువలన ఆమె రోజూ దుఃఖిస్తూ ఉంది. అందుకని రాముడు ముందుగా కైకేయిని కలిసి ఆమెను ఓదార్చాడు. తర్వాత సుమిత్రను కలిసి ఆశీస్సులు అందుకున్నాడు. చివరకు కన్నతల్లి కౌసల్యను కలిశాడు. కౌసల్య రాముని కోసం కళ్ళు కాయలు కాచేటట్లు ఎదురుచూస్తున్నది. ఆమె రాముని చూసి ఆనందించింది. ఆమెకు పోయిన ప్రాణము మరల వచ్చినట్లయింది. కౌసల్య రాముడిని, సీతను, లక్ష్మణుడిని, భరతుడిని ఆశీర్వదించింది. తర్వాత ఆస్థాన జ్యోతిష పండితులను పిలిపించి రామపట్టాభిషేకముకు ముహూర్తం పెట్టమన్నది. ఒక శుభముహూర్తాన రాముడు అయోధ్యకు రాజయ్యాడు. అతని పాలనలో ప్రజలు సుఖసంతోషాలతో జీవించారు. కొంతకాలం తర్వాత రాముని రాజ్యంలో కొందరు మూర్ఖులు సీతశీలంపై అపనిందలు వేసి వాటిని ప్రచారం చేశారు. సీత రావణుడి వద్ద ఎంతో కాలం ఉంటే రావణుడు వట్టి దుర్మార్గుడు, ఆమెను పవిత్రంగా చూస్తాడా? ఖచ్చితంగా అపవిత్రం చేసి ఉంటాడు. ఆ విషయం తెలిసి కూడా రాముడు సీతను తెచ్చుకున్నాడు అని ఒకరితో ఒకరు గుసగుసలు చెప్పుకున్నారు. ఈ విషయం చివరకు రామునికి చేరింది. రాముడు బాధపడ్డాడు. రాజధర్మమును అనుసరించి సీతను అడవిలో వదిలివేయాలని నిశ్చయించుకున్నాడు. రాముని ఆదేశంతో లక్ష్మణుడు గర్భవతి అయిన సీతను వనవ వనవాసం వనములో వదిలివచ్చాడు. వాల్మీకి సీతను తన ఆశ్రమానికి తీసుకుని వెళ్ళాడు. సీత అక్కడే కవల పిల్లలను కన్నది. వారికి లవుడు, కుశుడు అని పేర్లు పెట్టారు. శ్రీరాముని దర్శించుటకొనుటకు అగస్త్యుడు వచ్చాడు. రాముడు అగస్త్యుడిని గౌరవ మర్యాదలతో ఆహ్వానించి అతిథి మర్యాదలు చేశాడు. రావణాసురుని చంపినందుకు రాముడిని అగస్త్యుడు అభినందించాడు. రాముడు అగస్త్యుడిని రావణుని వంశం గురించి తెలుపమన్నాడు. అగస్త్యుడు రావణుడి చరిత్రను ఈ విధంగా తెలిపాడు. పులస్త్యుడి కుమారుడు విశ్రవుడు. విశ్రముని మందాకిని, కైకసి అను ఇద్దరు భార్యలు కలరు. మందాకినికి కుబేరుడు అను కొడుకు ఉన్నాడు. కైకసి కుమారులు రావణుడు, కుంభకర్ణుడు, విభీషణుడు అనేవారు. కుబేరుడు లంకను పాలిస్తుండేవాడు. ఒకరోజు కుబేరుడు తన తల్లిదండ్రులను చూడడానికి పుష్పక విమానం ఎక్కి వచ్చాడు. అతడి రాజటీవీ, అతని దర్భము రావణుడిని ఆకర్షించాయి. కుబేరుడు వెళ్ళిన తర్వాత రావణుడు కైకసిని కుబేరుని గురించి, అమ్మా, అతడెవరు? దివ్య విమానమును ఎలా సంపాదించాడు అని అడిగాడు. కైకసి రావణుడితో, అతడెవడో కాదు, వరుసకు నీకు సోదరుడు, నీ పెద్దమ్మ మందాకిని కొడుకు. అతడు చక్కగా తన రాజ్యమును అభివృద్ధి చేసుకున్నాడు. దేవతలతో స్నేహం చేసి గొప్పవాడయ్యాడు. పుష్పక విమానం అనే గొప్ప విమానాన్ని పొందాడు.
అతని వలన అతని తల్లిదండ్రులకు మంచి పేరు వచ్చింది. నీవు నీ తమ్ముళ్ళ వలన నాకేమైనా గౌరవం దక్కిందా? సవతి కొడుకు ఏనుగై ఏనుగైతే నా కన్న కొడుకు చిన్న పురుగు వంటివాడు అంది. రావణుడు అధికారము, శక్తి సంపాదించాలనుకున్నాడు. అడవికి వెళ్ళి పదివేల సంవత్సరాలు ఘోర తపస్సు చేశాడు. ఒంటికాలిపై నిలబడి సూర్యుడిని చూస్తూ తపస్సు చేశాడు. కుంభకర్ణుడు, విభీషణుడు కూడా తపస్సు చేశారు. చివరకు బ్రహ్మ రావణుడికి ప్రత్యక్షమయ్యి అతడిని సామ్రాజ్యాధినేతవు కమ్మని ఆశీర్వదించాడు. రావణుడు లంకపై దాడి చేసి కుబేరుని ఓడించి అతడి రాజ్యముని విమానాన్ని స్వాధీనపరుచుకున్నాడు. దేవతలందరూ బ్రహ్మ వద్దకు వెళ్ళి రక్షించమని వేడుకున్నారు. బ్రహ్మ వారిని శివుని వద్దకు తీసుకుని వెళ్ళి రావణుని విషయాన్ని చెప్పాడు. రావణుడు శివభక్తుడు. శివుడు రావణుడిని విషయంలో నేనేమీ చేయలేను, మీరందరూ విష్ణువు సహాయం తీసుకోండి అని సలహా ఇచ్చారు. దేవతలందరూ విష్ణువుని శరణు వేడారు. విష్ణువు వారికి అభయమిచ్చి దశరథునికి పుత్రునిగా జన్మించి రావణుడి రావణుడిని సంహరిస్తానని చెప్పాడు. అదేవిధంగా విష్ణువైన నీవు రామునిగా అవతరించి రావణుడిని చంపావు అని అగస్త్యుడు చెప్పాడు. రాముడు అగస్త్యుడితో, మహాత్మా, నేను రావణుడి వంటి బ్రహ్మజ్ఞానిని చంపి పాపం చేశాను. పాప ఫలితంగానే సీతను దూరం చేసుకోవలసి వచ్చింది. ఈ పాపము తొలగుటకు మార్గం చెప్పండి అని అడిగాడు. అగస్త్యుడు రాముడిని అశ్వమేధ యాగం చెయ్యమన్నాడు. ఆ మహర్షి రాముడికి అశ్వమేధ యాగం చేసే విధానం తెలిపాడు. రామా, ముందుగా ఒక తెల్లని గుర్రాన్ని తెప్పించు. దానిని పూజించి వైశాఖ పూర్ణిమ నాడు ఆ గుర్రాన్ని స్వేచ్ఛగా వదలాలి. ఆ గుర్రం ముఖంపై నీ పేరు, నీవు చేసే యాగము, ఇతర వివరాలు రాసిన పత్రాన్ని ఉంచు. ఆ గుర్రం వెంట సైనికులు వెళతారు. ఆ గుర్రాన్ని ఎవరు ఆపితే వారితో యుద్ధం చెయ్యాలి. అయితే అశ్వమేధ యాగం చేసేవారు ఆ యాగం పూర్తయ్యే వరకు నియమనిష్టలు పాటిస్తూ తమకు ప్రియమైన వాటిని దూరంగా ఉంచుతూ ధర్మ నిర్వహణ చేస్తూ ఉండాలి అని చెప్పాడు. శ్రీరాముడు అశ్వమేధ యాగం చెయ్యాలని సంకల్పించాడు. అతడు అనేక మంది ఋషులతో సముద్ర తీరానికి వెళ్ళాడు. అక్కడ బంగారు నాగలితో దున్ని చదును చేశాడు. విశాలమైన స్థలం ఏర్పాటు చేయబడింది. వశిష్ఠుని ఆదేశంతో రాముడు భటులను తెల్లని గుర్రాన్ని తెమ్మని ఆజ్ఞాపించాడు. భటులు తెల్లని గుర్రాన్ని తెచ్చారు. ఆ గుర్రాన్ని రంగురంగుల బట్టలతో అలంకరించారు. ఆ గుర్రం మెడలో ఒక బంగారు ఫలకం వేలాడదీయబడింది. దానిపై దశరథుని కుమారుడైన శ్రీరామునికి చెందిన ఆ గుర్రాన్ని ఆపిన వారు కఠినంగా శిక్షించబడతారు అని వ్రాశారు. తర్వాత ఆ గుర్రాన్ని స్వేచ్ఛగా వదిలారు. శ్రీరాముని ఆదేశం మేరకు ఆ గుర్రాన్ని శత్రుఘ్నుడు వెంబడించాడు. భరతుడు, పుష్కలుడు కూడా శత్రుఘ్నుడికి తోడుగా వెళ్లారు. కాలనేమి ఆధిపత్యంలో పెద్ద సైన్యం గుర్రం వెనుక వెళ్ళింది. ఓం శ్రీ విష్ణుదేవాయ నమః. రేపటి వీడియోలో ఇంకా వివరంగా తెలుసుకుందాం.